హలో అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి breaking news ఏంటంటే ఆడబిడ్డ నిధికి సంబంధించిన డబ్బులు అయితే ఈ నెలలోనే సో పద్దెనిమిది వేల డబ్బులు అయితే మా మహిళల ఖాతాల్లో వేయడం జరుగుతుందన్నమాట. అంటే ఈ అకౌంట్స్ ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్స్కి సో జమ అయితే చేయబోతున్నారనమాట మన ఏపీ ప్రభుత్వం. ఈ యొక్క అప్డేట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి మనీ అయితే ఖర్చు అవ్వదు కదండి. సో సో ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల పది మందికి అయితే వీడియో పాస్ అవుతుందన్నమాట. సో దాని ద్వారా వాళ్ళకు యూజ్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మంచి శుభవార్త అయితే అందజేశారనమాట మన ఏపీ సీఎం చంద్రబాబు గారు. సో ఇక్కడ వచ్చేసి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అందజేస్తామనేసి ఈ సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇలా స్పష్టమైతే చేశారనమాట. ఇప్పటికే సూపర్ సిక్స్లోని పథకాల్లో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు మన ఏపీ సీఎం గారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. తాజాగా తల్లికి వందనం పథకాన్ని పూర్తి చేశారనమాట. మొన్ననే తల్లికి వందనం రెండవ విడత డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఎవరైతే న్యూగా ఒకటవ తరగతి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారో వాళ్ళ యొక్క తల్లుల ఖాతాలోకి పదమూడు వేల రూపాయలు జమ అవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి అన్నీ కూడా సిద్ధమైతే చేసుకుందనమాట మన ప్రభుత్వము. ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి ఒక్క మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలైతే ప్రతి మహిళ ఖాతాల్లో జమ అయితే చేయబోతుందన్నమాట. అలాగే ఆగస్టు నుండి ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణం మహిళలకు కల్పిస్తుందన్నమాట. ఈ పథకానికి ముందే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంని అమలు చేస్తారా అమలు చేయడానికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ముందుగా అమలు చేయడానికి సర్వం అయితే సిద్ధం చేసుకుందనమాట మన ఏపీ ప్రభుత్వం. సో దీనికి సంబంధించి ఈ అప్ ఈ అప్డేట్ని అధికారికంగా అయితే వెల్లడించిందనమాట మన ప్రభుత్వం. సో ఇక్కడ వచ్చేసి పద పదిహేను వందల నెలకి ఇచ్చే ఈ ఆడబిడ్డ నిధి పథకం దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకునేందుకు వీలుగా ప్రభుత్వం వెబ్సైట్లను కూడా ఏర్పాటైతే చేసిందనమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం ఏడాది బడ్జెట్లలో కూటమి ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్ల నిధులను కూడా కేటాయించిందనమాట. ఈ బడ్జెట్లో భాగంగా బీసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన మహిళలకు సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు అందజే అందజేసేందుకు ప్రభుత్వం ఆసక్తి చూపుతుందన్నమాట. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఆరు వందల ముప్పై కోట్లను, మైనారిటీ మహిళల కోసం ఇరవై నాలుగు కోట్లను, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఆడబిడ్డల కోసం మిగిలిన నిధులను కేటాయించినట్లు చెప్పారనమాట. ఈ పథకానికి సంబంధించి చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. వికలాంగుల పథకం తీసుకునే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందా, అలాగే నిరుద్యోగ భృతి ద్వారా నెలకు మూడు వేలు అందజేస్తాం అంటున్నారు. వీటిలో ఏ పథకం ముందుగా అమలు చేస్తారనేది చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట.
అసలు ఈ రెండు పథకాలు అర్హత ఏది, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవచ్చు, అలాగే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు తీసుకున్న ప్రతి మహిళకు ఇది వర్తిస్తుందా, అర్హులేనా, ఒక రేషన్ కార్డులో ఎంతమందిని ఈ పథకానికి అర్హులుగా గుర్తిస్తారు, అలాగే ఈ పథకానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉండాలా అన్ అంటున్నారు. ఖచ్చితంగా అకౌంట్ ఓపెన్ చేయాలా, ఈ ఈ ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటికీ రిలీజ్ చేసినా సో ఆ అర్హులుగా ఉండడానికి సర్వం అయితే సిద్ధం చేసుకోండి. ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అనేది మొత్తం కూడా మీరు రెడీ అయితే చేసుకోండి. సో ఎటువంటి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోవాలనేది కంప్లీట్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి నిబంధనలు పెట్టారో ఈ ఆడబిడ్డ నిధి నిధి పథకానికి సంబంధించి కూడా అవే ఎలిజిబిలిటీస్ అయితే పెట్టారనమాట. సో దానికి ఏవైతే మీరు డాక్యుమెంట్స్ యూస్ చేశారో అవే డాక్యుమెంట్స్ యూస్ చేయాలన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం రావాలంటే రేషన్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ముఖ్యంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సరి సో ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలి. రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఉండాల్సి ఉంటుందన్నమాట. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నప్పుడు డబ్బులు అనేవి అర్హుల ఖాతాల్లోకి డీబీటీ రూపంలో అయితే వేస్తారనమాట. ఆధార్ లింక్ అయిన అకౌంట్లలో వేయడం జరుగుతుంది. దీన్నే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అని అంటారు. మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయ్యి అది కూడా ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ చేసుకుని అయితే ఉండాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ యాక్టివ్గా ఉంటేనే డబ్బులు అనేవి అకౌంట్లోకి పడతాయి. అలాగే తల్లికి వందనం విషయంలో ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ఇన్యాక్టివ్గా ఉంది ఉండి డబ్బులు రాలేదో సో వారికి ప్రభుత్వం మళ్ళీ అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు ఎన్పిసిఐ లింక్ యాక్టివ్ చేసిన వాళ్ళకు మళ్ళీ డబ్బులు అనేవి వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి పథకాల ద్వారా డబ్బులు పొందాలన్నా కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా డీబీటీ రూపంలోనే వేస్తారు. ప్రతి ఒక్కరూ ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేయించుకోవాలి చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ పథకానికి అర్హులన్నమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకం ఇస్తే మీకు నిరుద్యోగ భృతి పథకం మూడు వేల రూపాయలు ఇవ్వకపోవచ్చు ప్రతి సో మన ప్రభుత్వం. కానీ ఒకే కుటుంబంలో ఇద్దరు మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్నవాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇద్దరికీ ఇస్తుందన్నమాట. అంతేకాకుండా ఏ రకమైన పెన్షన్ తీసుకునే వారికైనా ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు రాకపోవచ్చు. ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలాగే ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలి. ఉండాలంటే ఒక నువ్వు వంద రూపాయలు లేకపోతే టూ హండ్రెడ్ రూపీస్తో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా డీబీటీ అనేది యాక్టివ్ యాక్టివ్ అయితే చేసిస్తారనమాట ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాళ్ళు. ఎస్బీఐ లేదా ఆంధ్ర బ్యాంక్ అకౌంట్ ఉన్న ఉన్న వాళ్ళైతే దానికి ఎన్పిసిఐ చేయమని స్పెషల్గా మీరు రిక్వెస్ట్ అయితే చేయాల్సి పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు స్పెషల్గా రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంతకు ముందే మీరు ఏదో ఒక అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయినప్పటికీ కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటే ఉంటుందన్నమాట. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు ఒకదానికి ఎలిజిబిలిటీ అనేది అయిన తర్వాత ఇంకొక ఇంకొక పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే one ration card one benefit అని కనుక పెట్టారంటే మాత్రం సంక్షేమ పథకానికి సో ఏదో ఒక పథకానికి మాత్రమే ఒకరికి మాత్రమే వర్తిస్తుందన్నమాట. ఈ సంక్షేమ పథకాలు అనేది వన్ రేషన్ కార్డ్కి ఏదో ఒక పథకం మాత్రమే వర్తిస్తుందన్నమాట. So ninety percent one ration కార్డుకి వన్ బెనిఫిట్ అనే పథకం పెట్టకపోవచ్చు. వన్ పర్సన్కి వన్ బెనిఫిట్ అని పెడితే ఒకే కుటుంబంలో ఉన్న ఇద్దరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ప్రభుత్వం పథకాలు అనేవి అన్ అందుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం గురించి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి అర్హులైన మహిళలు నెలకు ప పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అంది అందించేందుకు సిద్ధమైతే అయిందనమాట. అర్హులైన ప్రతి మహిళకు కూడా ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ యొక్క పథకం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం అనమాట. అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలను నేరుగా తమ ఖాతాల్లోకి, తమ బ్యాంక్ అకౌంట్స్లోకి జమ చేయబడుతుంది. త్వరలోనే సీఎం చంద్రబాబు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి భావిస్తున్నారనమాట. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబాలకు ఆదాయాలను పెంచే పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొచ్చినట్లు కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. త్వరలోనే దీనికి శ్రీకారం చుట్టడ చుట్టబోతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన మహిళలకు నెలకు పదిహేను వందలు కాగా సంవత్సరానికి పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం అయితే అందుతుందన్నమాట. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన మహిళలు ఆన్లైన్లో మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు అయితే చేసుకోవాల్సి చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. దరఖాస్తు చేసుకోవడానికి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, అలాగే వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్స్, బ్యాంక్ పాస్బుక్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఇలా కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేసుకో చేయడం కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్ల నిధులు కేటాయించింది. ఈ మొత్తంలో బీసీ మహిళల కోసం ఒక వెయ్యి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఎనభై ఇరవై ఇరవై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, అలాగే మైనారిటీ ఆడబిడ్డల కోసం ఎనభై మూడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన మహిళలు ap dot government dot aadabidda nidhi dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే కల్పించింది. ఏ తేదీ నుండి దరఖాస్తు చేసుకోవాలనేది ప్రభుత్వం నుండి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎప్పటి నుండి ఈ పథకాన్ని అమలు చేస్తారనేది ఇన్ఫర్మేషన్ మొత్తం ప్రభుత్వం నుండి ఇంకా రాలేదు. ఈ నెలలోనే ఈ పథకం అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈ ఈ రోజుటి breaking news, ఆడబిడ్డ నిధికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.